ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. 147వ సంకీర్తన 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మన సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే అన్నది దేవుడు మన సరిహద్దులలో మన జీవితములో సమాధానము తీసుకువస్తాడని చెబుతుంది. మంచి గోధుమలతో నిన్ను తృప్తి పరచువాడు ఆయనే అన్నది దేవుడు మన అవసరాలు తీరుస్తాడని, మనల్ని తృప్తిపరుస్తాడని సెలవిస్తుంది. ఈ వాక్యము దేవునిపై నమ్మకము మరియు భక్తిని కలుగజేస్తుంది. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు దేవుడు సమాధానము దయచేయాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన మన సరిహద్దులలో సమాధానం అనుగ్రహిస్తాడు మరియు మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ప్రభు ఈ రాత్రి యేసు నామములో ఈ ఆశీర్వాదాన్ని మీ మీదికి దిగిరావాలని మీ నిమిత్తము నేను ప్రార్థన చేస్తున్నాను. అవును ప్రియులారా, ఈ రాత్రి మీ సరిహద్దులకు శాంతి కలగాలని లేఖన భాగము మనము చదివినట్లయితే, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అన్న వచనము ప్రకారము యెరూషలేములో సమాధానము కొరకు ప్రార్థించినట్లయితే మీ ప్రాకారములలో నెమ్మది కలుగుతుంది. యెరూషలేము దేవుని సింహాసనము. అవును ప్రియులారా, నీతివంతమైన జీవితాన్ని గడపడము ద్వారా ఎల్లప్పుడూ దేవునితో సమాధానము కలిగి ఉంటారు. ఈ రాత్రి మీరు నీతివంతముగా జీవించడము చేత దేవుని సింహాసనము ఎదుట సమాధానము కలిగి ఉంటారు. అప్పుడు మీరు మీ ప్రాకారములలోనూ మీ ఇంటిలోనూ మరి మీ హృదయాలలో మరి మీరు చేసే ప్రతిదానిలో శాంతి కలిగి ఉంటారు. మరి మీరు ప్రతి దానిలో భద్రతను కలిగి ఉంటారు. మరి మీరు ప్రతి దానిలో అభివృద్ధి చెందుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, యెరూషలేము అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే ఇది స్తుతులు చెల్లించే పట్టణము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని స్తుతిస్తూ ఆయన సింహాసనం ఎదుట మీ స్తుతులను చెల్లిస్తూ ఉన్నట్లయితే దేవుని శాంతి మీ జీవితంలోకి ప్రవహించడము ప్రారంభమవుతుంది. ఇది దేవుడు మరి మనుషులు కలిసి జీవించే పట్టణము కూడా. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రార్థన చేయనప్పుడు దేవుని సింహాసనము ఎదుట నిలవబడి ఇలా అడగండి, ప్రభువా, నీ చిత్తాన్ని నాకు చూపించు, నేను దాన్ని చేస్తాను అని చెప్పి మీరు ప్రతి రాత్రి దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు దేవుని సమాధానము మరియు నెమ్మది ఈ రాత్రి మీ జీవితంలోనికి దిగి వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, యెరూషలేము దేవుడు నీతిగా పరిపాలించే పట్టణము కూడా. అవును, దేవుని సింహాసనము నీతి ద్వారా స్థిరపడిన ఒక స్థలము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితము పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వము ప్రకారము సమస్తమును జరిగిస్తూ నీతితో స్థిరపడినందున దేవుని సమాధానము మీ మీదికి దిగి వస్తుంది. మరియు మీరు చేసే ప్రతి పనిలో మీ హృదయాన్ని నింపుతుంది. అలాగే ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి అని కీర్తనకారుడు వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని నీతిని మరి దేవుని కార్యాలను దేవుని అద్భుతాలను ప్రకటిస్తున్నప్పుడు నెమ్మది ఈ రాత్రి మీ జీవితాన్ని నింపుతుంది. మరి అది నిజమైన ఆరాధన. కేవలము ప్రభువును హల్లెలూయా అని స్తుతించడమే కాదు, ఆయనను ప్రకటించడము కూడా జరుగుతుంది. మంచితనము, ఆయన చేసిన అద్భుతాలు, మరి ఆయన ప్రేమ మరియు ఆరాధన జరిగినప్పుడు దేవుని శాంతి మీ హృదయాన్ని నింపుతుంది. దేవుడి రాత్రి మీకు దయను ప్రసాదిస్తాడు. ఈ రాత్రి మనము దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయన మనకు శాంతిని అనుగ్రహిస్తాడు. మరి ఆయన మనకు ఉత్తమమైన గోధుమలనిచ్చి మనలను తృప్తిపరుస్తాడు. సమాధానమునకు కర్త అయిన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ మీతో ఉండాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన కలిగి ఉండేటటువంటి జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, కొంతమందికి మేము విరోధముగా ఉన్నాం. ప్రభువా, మమ్మల్ని క్షమించండి. దేవ, మాకు విరోధముగా ఎంతోమంది ఉన్నారు. వారి మనస్సులో మాపై విరోధమును తీసివేయండి తండ్రి. కుటుంబస్తులతో, సహోదరులతో, స్నేహితులతో, బంధువులతో, సమస్త మనుషులతో మాకు సమాధానము కలుగజేయండి తండ్రి. ఇతరులను క్షమాపణ కోరే హృదయము, శత్రువులను సైతము క్షమించే క్రీస్తు మనసు మాలో పుట్టించండి తండ్రి. ఎవరితోనూ శత్రుత్వము లేకుండా ఉన్నప్పుడు గొడవలు పడకుండా సమాధానముగా జీవించే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.